అత్యంత కీలకమైనటువంటి అరిష్టం ఎవరికి అనంటే ఆయుష్ స్థానములో గనక గ్రహణం ఏర్పడితే ఎనిమిదవ స్థానములో అంటే ఆయుష్, దీర్ఘకాలిక రోగములు, మరణం జరిగేటువంటి స్థానం ఎనిమిదవ స్థానం. గ్రహణము తమ రాశి నుంచి ఎనిమిదవ స్థానంలో గనక జరిగితే వాళ్ళకి ఆరోగ్య నష్టము, తర్వాత మృత్యుగండాలు కూడా ఉంటాయి, ముఖ్యంగా జలగండాలు ఉంటాయి. సో ఎవరికి ఇది ఉంది అని అంటే కర్కాటక రాశికి ఈ చంద్రగ్రహణము ఆయుష్ స్థానంలో రాబోతుంది కాబట్టి కర్కాటక రాశి వారికి అరిష్టం. కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళు ఎవరైతే గనక, ఏ రాశుల వాళ్ళు అంటే చంద్రగ్రహణము నాలుగు రాశులకి అరిష్టం. కుంభరాశి, మీనరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి. ఈ నాలుగు రాశులకి ఈ చంద్రగ్రహణము అరిష్టప్రదము. కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళు చంద్రగ్రహణం చూడకూడదు.